హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మస్కట్లో national day ఏ విధంగా జరిగింది అనేది చూపిస్తాను. ఇండియాలో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఏ విధంగా జరుగుతుందో ఇక్కడ national day అనేది ఎవ్రీ ఇయర్ ఇలా జరుపుకుంటారు మస్కట్లో. ఇక్కడ వేరే వేరే ప్లేసెస్లో రకరకాలుగా జరుపుకుంటారు. ఇది మా ఆఫీస్లో జరుపుకున్నాము. ఇప్పుడు నేను ఈ వీడియో ఎర్లీ మార్నింగ్ తీస్తున్నాను, అందువలన ఇక్కడ ఎవరూ రాలేదు ఇంకా. కాకపోతే ఏ విధంగా డెకరేషన్ చేశారనేది చూడండి. ఇవి కాఫీ మిషన్స్. అందరూ వచ్చిన తర్వాత అందరూ కలిసి ఇక్కడే మీటప్ అయ్యి కాఫీ అవి తాగడం అవన్నీ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఫొటోస్ తీసుకుంటారు. ఆ బ్యాక్గ్రౌండ్ డిజైన్ అది క్రియేట్ చేశారు. ఇది ఒక ప్లేస్లో డెకరేషన్ చేశారు ఫొటోస్ తీసుకోవడానికి. ఈ ఫేస్లో ఒక మీటింగ్ రూమ్ లాంటిది క్రియేట్ చేశారు. ఇక్కడ ఆఫీస్ వాళ్ళందరూ గ్యాదర్ అయ్యి ఒక స్పీచ్ లాంటిది ఇస్తారు. ఇప్పుడు స్లోగా అందరూ ఆఫీస్కి వచ్చేసారు. ఇంతకు ముందు అయితే ఎవరు లేకుండా ఎర్లీ మార్నింగ్ వీడియో తీశాను. ఇప్పుడు అందరూ వచ్చిన తర్వాత ఏ విధంగా ఉన్నది అనేది, అక్కడ ఏమేమి యాక్టివిటీస్ జరుగుతున్నాయి, అసలు వీళ్ళ దగ్గర ఈ కల్చర్ ఏ విధంగా ఉన్నది అనేది చూడండి. వీళ్ళు తినే ఐటమ్స్, స్నాక్స్ లాంటివి ఇక్కడే లైవ్లో కుక్ చేసి ఇస్తున్నారు. ఇలాంటి యాక్టివిటీస్ కానీ కుకింగ్ కానీ ప్రతిరోజు ఇలా జరగదు. ఎవ్రీ ఇయర్ national day టైంలో ఇలా జరుపుకుంటారు అందరితో కలిసి. వీళ్ళు ఈ విధంగా డ్యాన్స్లు అవి చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ మస్కట్లో ఖర్జూరం కానీ ఉమాని హల్వా కానీ చాలా ఫేమస్ ఉంటుంది. అది కూడా ఇక్కడే కుకింగ్ చేసేస్తున్నారు. ఇక్కడ ఒకే ప్లేస్లో ఇలా అన్నీ జరుగుతున్నాయి. ఒకవైపు డ్యాన్స్లు అవి చేయడం, నెక్స్ట్ ఈ కుకింగ్ చేయడం, స్నాక్స్ ఐటమ్స్ లాంటి ఆ విధంగా అన్నీ ఒకే ప్లేస్లో సెలబ్రేట్ చేసుకునే విధంగా చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ మస్కట్లో national day ఏ విధంగా జరిగింది, ఇక్కడ కల్చర్ ఏ విధంగా ఉన్నారు అనేది చూశారు కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye bye.